పవన్ కళ్యాణ్ గారి సినిమా డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారిది ఎప్పుడో 5 ఏళ్ల క్రితం ప్రారంభించిన ఒక సినిమా ఈరోజు ఎల్లుండి రేపు రిలీజ్ కాబోతుంది. దాని మీద ప్రెస్ మీట్. దీంతోపాటు అనేక విషయాలు, వైసీపీ చేసిన కామెంట్స్ కానివ్వండి, అనేక విషయాలు కూడా దీని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రెస్ మీట్ పెట్టాం. అలాగే ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తాం ముఖ్య అభిమానుల సంఘం నాయకులతో. ఈ కార్యక్రమంలో ఇంకా అనేక మంది కూడా వస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే ఈ రాష్ట్రంలో యువతకి ఒక పండగ వాతావరణం. వాస్తవంగా ఆయన పుట్టినరోజు ఎలా చేస్తామో ఆయన సినిమాను కూడా అంగరంగ వైభవంగా చేస్తాం మేము. గతంలో మనం చూసుంటారు అనేక సినిమాలు ఆయన హిట్లు, ఫ్లాప్లు, యావరేజ్లు అని చూడరు. ఆయన సినిమా రిలీజ్ అయితే బ్లాక్ బస్టర్ చేయాల్సిన బాధ్యత ప్రజలది, పవన్ కళ్యాణ్ గారి అభిమానులది. ఇది వాస్తవం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా కష్టపడి ఆయన రాజకీయాల్లో బిజీగా ఉన్న, ప్రజలకి అనేక హామీలు ఇచ్చి నెరవేరుస్తున్న ఈ సినిమా కోసమైనా కష్టపడి సినిమా టైట్ షెడ్యూల్లో కూడా ఆ సినిమా పూర్తి చేశారు. అలాగే ఈ సినిమా తర్వాత ఓజీ, ఓజీ తర్వాత భగత్ సింగ్, ఈ 3 సినిమాల తర్వాత వైసీపీకి సినిమా ఉంది. అది మళ్ళీ నెక్స్ట్ సినిమా. అది ఈ 3 సినిమాల తర్వాత వైసీపీ సినిమా ఉంది. పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటేనే ఒక అద్భుతం. పండగల వాతావరణం రోడ్ల మీద కానివ్వండి, థియేటర్ మీద కానివ్వండి, అన్నదానాలని, రక్తదానాలని, పూజలని చేస్తారు. ఈసారి మాకు పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం హోదాలో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ప్రిస్టేజియస్గా చేయాలని నిర్ణయం తీసుకున్నాం. దానికే ఈ మీటింగ్. రేపటి రోజు ఏ కార్యక్రమం చేయాలి, రేపు సాయంత్రం ఏ కార్యక్రమం చేయాలి, ఎల్లుండి సినిమా రోజు ఏ కార్యక్రమం చేయాలి, పోలీసులకి థియేటర్ యాజమాన్యానికి ఎలా సహకరించాలి, ఎక్కడ గొడవలు జరగకుండా అందరూ కలిసిమెలిసి టికెట్లు ఎక్కడ తీసుకోవాలి, ఎలా డిస్పోజ్ చేయాలి, ఎక్కడ అన్నీ దీనికి మీటింగ్ ఏర్పాటు చేశాం. ఈ మీటింగ్ ద్వారా అన్నీ కూడా ఎప్పటికప్పుడు హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళి ఎక్కడ కూడా గొడవలు జరగకుండా, గందరగోళం జరగకుండా ఈ ఒక్క ఫంక్షన్ని, ఈ ఒక్క సినిమాని భారీ విజయం చేసి గతంలో ఉన్న అన్ని సినిమా రికార్డులని అన్ని సినిమా రికార్డుని తొడిచేయకపోతే మేము పవన్ కళ్యాణ్ అభిమానులమే కాదు. ఛాలెంజ్ చేస్తున్నాం. నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఒక మాట, నేను మీకోసమే ఉన్నా అన్నారు. రాజకీయాలు వస్తా ఉంటే పోతూ ఉంటాయి, రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, అభిమానులే శాశ్వతం. ఇది వాస్తవం. నిన్న అదే పవన్ కళ్యాణ్ గారు గ్రహించారు. నా అభిమానులు మీరు ఎప్పుడు ఉంటారు, రాజకీయాల అధికారం ఉంటే ఉంటారు, రేపు అధికారం లేకపోతే ఇంకో పార్టీకి పోతారు, కామన్ ఇది. కానీ అభిమానం ఏడికి పోము, సచ్చే వరకు అదే కుటుంబంతో ఉంటాం, ఆయనతోనే ఉంటాం. హిట్లు వచ్చినా ఉంటాం, ఫ్లాపులు వచ్చినా ఉంటాం. ఆయన సినిమా చేయకపోయినా పాత సినిమాలు మళ్ళీ రిలీజ్ చేసుకుంటుంటాం. అది అభిమానం అంటే. కాబట్టి ఈ సినిమా రోజు అందరూ అభిమానులు చాలా అంగరంగ వైభవంగా చేసుకోబోతున్నాం. తిరుపతిలో కూడా కార్యకర్తలకి మీకు సంబంధించిన టికెట్లు అవి కూడా మనోజ్, కిషోర్ వీళ్ళు చూసుకుంటున్నారు. వీళ్ళతో టచ్లో ఉండండి. దానికి సంబంధించిన డేటా, ఎన్ని టికెట్లు ఏమున్నాయో కూడా అన్నీ కూడా లిస్ట్ రెడీ చేస్తున్నాము. ఎవరికి కూడా డిసప్పాయింట్ కాకుండా అన్నీ కూడా మనోజ్ లిస్ట్ ఇస్తే థియేటర్ యాజమాన్యంతో మాట్లాడి ఆల్రెడీ వాళ్ళకి కావాల్సిన సపరేట్ ఏర్పాట్లు చేశాం. అది మీరు మనోజ్ కిషోర్తో ఫాలోఅప్ చేసుకోవాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా రేపటి రోజు ఉదయం తిరుపతి అన్ని వార్డులలో మన దగ్గరలో ఉన్న గుళ్ళో పూజలు నిర్వహించండి. మనం నాయకుడి సినిమా అంటే సినిమా హిట్ అవుతుంది, బంపర్ హిట్. కానీ మన సినిమాని మనం ప్రమోషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన సినిమా మనం చూపించుకోవాలి. వైసీపీ వాళ్ళు చూస్తారు ఎన్ని కామెంట్లు చేస్తున్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ సినిమాని రేపటి రోజు ఉదయం అన్ని చోట్ల మనం జిల్లా వ్యాప్తంగా పూజలు చేస్తాం, సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తాం. రేపు సాయంత్రానికి, రేపు రాత్రి 9:30 షో ఉంది కాబట్టి రేపు సాయంత్రానికంతా అందరూ థియేటర్ కాడ చేరుకొని అక్కడే సంబరాలు చేసుకుందాం. ఎవరు కూడా సరే వైసీపీ నాయకుల్లాగా గంజాయి లాగి రావడం, మద్యం సేవించడం, బంగా కొట్టి రావడం, జోబుల్లో కత్తులు పెట్టుకురావడం వైసీపీ పని అలా కాదు. మన పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలకు అనుగుణంగా మంచిగా ఆహ్లాదకరమైన వాతావరణంలో రేపు సినిమాని విజయవంతం చేసుకొని భారీ కలెక్షన్, అన్ని రికార్డు తుడిచిపోయే విధంగా మనం ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ప్రెస్ మీట్ అయిన తర్వాత మీటింగ్ స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే మీడియా సమావేశం వేరే ఉంది కాబట్టి. ఈ విషయాన్ని మనందరూ గుర్తించుకునే అవసరం ఉంది.